Hi hello welcome back to our channel అండి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. అబ్బాయి ఎక్కడికక్క ఎప్పుడు వెళ్తూ ఉంటావు అనుకుంటున్నారా? అదేం లేదండి, ఆషాఢం ఆఫర్స్ పెట్టారంట నెల్లూరులో, అందుకని చెప్పి విజిట్ చేద్దామని వచ్చాను. ఇక్కడ తల్పగిరి రంగనాయకుడు స్వామి గారికి ఒక నమస్కారం పెట్టేసుకొని నెక్స్ట్ మాగుంట లేఅవుట్ అయితే వచ్చేసాను. ఇక్కడ వచ్చేసి మిస్ మిస్సమ్మ స్టోర్కి అయితే వచ్చేసానండి. మిస్సమ్మ మాది కాదు మనది అనే కొటేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ అయితే ఇక్కడ స్టోర్ అయితే విజిట్ చేశానండి నేనైతే. ఇక్కడ ఏంటంటే సిక్స్ సిక్స్ నైంటీ ఫైవ్ పెట్టి శారీ తీసుకుంటే only sixty five rupees pay చేస్తే సేమ్ శారీ ఇస్తున్నారండి. ఇలాగే అన్ని శారీస్ మీద ఆఫర్స్ ఉన్నాయండి, అన్ని రేట్స్లో. నేనైతే మన స్టార్టింగ్ రేట్ అయితే చెప్తున్నాను, రిమైనింగ్ శారీస్ అన్నిటి మీద కూడా ఆఫర్స్ ఉన్నాయి. ఇలాగే కేవలం టెన్ పర్సెంట్ పే చేస్తే చాలండి, నైంటీ పర్సెంట్ ఆఫ్ అండి సెకండ్ శారీకి. బట్ టూ శారీస్ తీసుకోవాలి. ఫైనల్గా నేనైతే ఈ టూ పార్టీ వేర్ శారీస్ అయితే సెలెక్ట్ చేసుకున్నానండి. చూసారు కదా ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.